Praise the Lord. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అనేక మంది డబ్బును సంపాదిస్తే చాలు, ఈ జీవితంలో డబ్బుంటే చాలు, డబ్బుతోనే గౌరవాన్ని సంపాదించుకోవచ్చు, మనకి ఏది కావాలన్నా డబ్బుంటే చాలు, ఒకవేళ ఇలా చిటికి వేస్తే అన్నీ మనకు అందుబాటులో రావాలి అంటే డబ్బుంటే చాలు అని చాలామంది అన్యాయంగా, అక్రమంగా ఎదుటి వాళ్ళని మోసం చేసి ఎంతో డబ్బును సంపాదిస్తారు. ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, మీలో ఎవరైనా అన్యాయంగా, అక్రమంగా ఎదుటి వ్యక్తులను మోసం చేసి కనుక మీరు డబ్బును సంపాదిస్తే దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మోసము చేత మీరు సంపాదించినటువంటి ధనము క్షీణించిపోతుంది అని. ఒకవేళ నీవు గనుక నీ కష్టార్జితంతో నీవు గనక డబ్బును సంపాదిస్తే నీ యొక్క ఆస్తిని వృద్ధి చేసుకుంటావు అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. ఇప్పటి వరకు కూడా అన్యాయంగా ఎంతో డబ్బు సంపాదించేస్తాను, అన్యాయంగా ఇది సంపాదించాను, ఇది సంపాదించాను అని అనుకుంటున్నావేమో. నువ్వు సంపాదించింది ఈరోజు ఎంతో సుఖంగా, ఎంతో సౌకర్యవంతంగా ఉండొచ్చు, కానీ ఒకానొక రోజు అది క్షీణించిపోతుంది. నీ ఆస్తి వృద్ధి కావాలంటే నువ్వు కష్టపడి సంపాదించాలి అనే విషయాన్ని గుర్తుపెట్టుకో.